B9 news కి స్వాగతం. గత వారం రోజులుగా నారాయణపేట జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మక్తల్ నియోజకవర్గంలోని ఉట్కూరు మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి ఎడవల్లి గ్రామానికి చెందిన ఆరేళ్ల నరసింహులు కుటుంబ సభ్యులు మాటి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి మట్టి ఇల్లు మిద్దె కూలి పడిపోవడంతో రాత్రంతా వర్షంతో తడుస్తూ ఉండిపోయారు. ఒక ఉన్న ఇల్లు కూలిపోవడంతో కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి, అధికారులను వేడుకుంటూ తమకు న్యాయం చేయాలన్నారు.
ఇవన్నీ రెండు మీకు ఈ నీళ్ళకి మడబెట్టి ఈ పదే రాక కాదు, గెలవనికి వస్తుంది కదా, ఈ కలిపోతా ఉంది.
గంపది ఇదేం పని లేదు కదా, ఆడ పెడితే అయిపోయాయి కదా.
ఉల్లిగడ్డలు ఉండవు.
ఆ నుండి తెచ్చు. పోతుండ్రా రాజు.
లక్ష్మమ్మ ఈడ ఆడ ఆడ. అరడు చేసుకుంటే వస్తుంది.
ఎడవెల్లి గ్రామం, ఉట్కూరు మండలం, ఆరేల నరసింహులు. 3-4 దినాల ఇల్లు గురుస్తుంది. మాకు ఉండటానికి ఇది లేదు. రాత్రి మళ్ళీ పడిపోతే అన్ని సామాన్ తీసుకొని ఎరువుల ఇంట్లో పెట్టినాం. ఎమ్మెల్యేలు కానీ లీడర్లు కానీ మాకు ఆదుకొని ఇది చేస్తే బాగుంటుంది సార్, సాయం చేస్తే బాగుంటుంది. మీ ద్వారా మాకు ఏం ఇది లేదు. మాకు మద్దతులకి ఇప్పుడు చాలా గరీబులము. మీ దయచేసి మాకేమైనా ఇంత హెల్ప్ చేస్తే మేము ఉండగలుగుతాం.